Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మున్సిపాలిటీలో 10, 26 వార్డులో అండర్ డ్రైనేజ్ పనులకు శంకుస్థాపన చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొదటి అభివృద్ధి కార్యక్రమం భువనగిరి నుంచే చేపట్టామన్నారు. భారతదేశానికి కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. 1993లో ఏర్పడిన మొట్టమొదటి మున్సిపాలిటీ భువనగిరి అని ఆయన గుర్తు చేశారు. అదేవిధంగా ఎలక్షన్లో నేను ఇచ్చిన మాట ప్రకారం భువనగిరిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని అన్నారు. 10, 26 వార్డుల్లో బార్పేట హౌసింగ్ బోర్డు కాలనీలో కోటి రూపాయలతో అండర్ డ్రైనేజ్ పనులు చేపట్టామన్నారు. అదేవిధంగా భువనగిరి చెరువుని మినీ ట్యాంక్ బండ్గా మార్చి దాంట్లో 2 బోటింగ్ ఏర్పాటు చేస్తామని ఆయన అన్నారు. భువనగిరిలోని నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లకు 5 లక్షలతో 75 గజాల ఇంటి స్థలాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే నిరుపేదలకు న్యాయం జరుగుతుందని అన్నారు. రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలను అన్ని ప్రజలకు అందేలా చూస్తామని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు.
నమస్కారం. ఇక్కడ భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించి ఇక్కడ 10వ వార్డు, 26వ వార్డు అంటే హౌసింగ్ బోర్డ్ బహార్పేటలో దాదాపు కోటి రూపాయలతోటి యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్యక్రమాలను స్టార్ట్ చేసుకోవడం జరిగింది. గత 7-8, 10 ఏళ్ల నుంచి ఎవరు పట్టించుకోలే. రోడ్ల మీద డ్రైనేజు బయటికి వంగి వరదలై మారుతుంది. చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. హౌసింగ్ బోర్డ్ అంటే ఇది మరి మొదటి దాదాపు ప్లాన్డ్ లేఅవుట్ ఇది. ఇక్కడ భువనగిరిలో ఇక్కడ అంతా టీచర్స్ కానీ ఎడ్యుకేటెడ్ పీపుల్, మధ్యతరగతి, మళ్ళా ఇది middle class, upper middle class వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఇక్కడ. అంటే అన్ని వసతులు ఉండి పెద్ద పెద్ద పార్కులు ఇచ్చారు కానీ ఇక్కడ డ్రైనేజ్ లేదు, లైటింగ్ లేదు, ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. సో కరెంట్ పోల్స్ కూడా లేకుండే. సో ఇమ్మీడియట్గా మేము గత వారం వచ్చినాం. ఇమ్మీడియట్గా ఇప్పుడు ఈరోజు కోటి రూపాయలతోటి డ్రైనేజ్ కార్యక్రమం ఈరోజు యూజీడీ స్టార్ట్ చేసినాం. ఓకే, అట్లనే బహార్పేటలో కూడా 10th వార్డులో కూడా 26 వార్డులో కూడా దాదాపు 25 లక్షలతోటి 20-25 లక్షలతోటి వర్క్ స్టార్ట్ చేసినాం. అంతకుముందు మరి ఆడ ఇది ఆ శ్మశాన వాటిక కార్యక్రమం కూడా దానికి కూడా ఎన్ని లక్షలు అది? 13 ల్యాక్స్. ఈరోజు 12-15 లక్షలు, మరి దాదాపు కోటి కోటిన్నర తోటి భువనగిరిలో పనులు పెట్టి ఈ కార్యక్రమం ఈ రెండు వార్డులకు సంబంధించి ఇన్ని కార్యక్రమాలు చేయడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఓకే, కాంగ్రెస్ నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రజాపాలన ప్రజా ప్రభుత్వంలో మరి మా కార్యకర్తలు కానీ మా కౌన్సిలర్లు కానీ ఎప్పుడు ప్రజల యొక్క ప్రజా సమస్యల మీద ఆలోచిస్తారు. అట్లాంటి సమస్యలు మా చైర్మన్ గారు కోదండ శెట్టి గారు అట్లే మా ప్రమోద్ kumar గారు, వీరభద్ర గారు, సో అందరి ఆలోచనలు ఎప్పుడు ప్రజా సమస్యల మీదనే. ఆ సమస్యలను ఎప్పటికప్పుడు మేమందరం కూడా మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకొని ఎక్కడ ఏం చేయాలి ఆ ప్రియారిటీల మీద చేస్తున్నాం. ఎందుకంటే ఓ పని చేస్తే అది పూర్తి కావాలి, ఆ ఏరియా ఆ వార్డు మొత్తం టోటల్గా కంప్లీట్ కావాలనే ఆలోచనతో చేస్తూ ఉన్నాం. భువనగిరి అంటే అతి మొదటి మున్సిపాలిటీ, ప్రథమమైన మున్సిపాలిటీ ఈ రాష్ట్రంలో 1952లో వచ్చినటువంటి మున్సిపాలిటీ ఇది.
కింది పెట్టు, నీ లోకే కిందికి పెట్టు.
మరి ఈ మున్సిపాలిటీ నిజంగా చెప్పాలంటే పేదరికం ఉన్నది, చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, 6 ఫీట్లు 8 ఫీట్ల రోడ్లు, గల్లీ రోడ్లు, చిన్న చిన్న ఇల్లు ఉన్నాయి.
అది కనబడుతుంది, జీ కనబడుతుంది, జీ కనబడుతుంది.
అంటే అత్యంత పేదరికంతో నొగుతున్నారు. ఇక్కడ పనికాహార పథకం మున్సిపాలిటీలో లేదు, పనికాహార పథకం ఉండదు, వసతులు ఉండయి, ఇబ్బంది ఉన్నది. కాబట్టి ఇప్పుడు గ్రామాలల్లో మనం కాలువలు అవి ఇవని పేర్ల మీద నీళ్ళు తెస్తున్నాం, రైతులు వ్యవసాయాలు చేస్తారు. ఊరు ఉందంటే ఓ 1000 2000 ఎకరాలు ఉంటుంది, వ్యవసాయాలు నడుస్తాయి, వ్యవసాయ ఆధారిత అక్కడ పనులు నడుస్తాయి, అందరికీ పనులు వృత్తి పనులు అవి ఇవి అన్నీ చేసుకొని ఆర్థికంగా ఎంతో అంతో ఉంటారు. భువనగిరిలో ఇబ్బంది ఉంది కాబట్టి భువనగిరికి స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి మనం ఇక్కడ ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి భువనగిరిని అభివృద్ధి చేస్తాం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. నిన్న మొన్ననే 4 కోట్ల రూపాయలు ఏదైతే మన మెయిన్ రోడ్ ఉందో, నూతనంగా డెవలప్ అయినటువంటి మెయిన్ రోడ్ ఏదైతే డబల్ రోడ్ మీద హెచ్టీ టవర్స్ అయినాయి, కానీ వైర్ లేదు. ఆ టవర్ లైన్ మళ్ళీ ఇప్పుడు కాలనీల మీదుగా పోతున్నది, దాదాపు 7-8 వార్డుల మీదకి వెళ్ళి పోతుంది. అర్బన్ కాలనీగా మన తాతా నగర్, తారకరామ నగర్, ఈ హౌసింగ్ బోర్డ్ వరకు, కిసాన్ నగర్, బంజారా హిల్స్ 10 వార్డుల మీద పోయే బాడీ నగర్ ఆ లైన్ తోటి ఇబ్బంది పడుతున్నారు. ఆ లైన్ ఇప్పుడు ఈ ఈ మెయిన్ రోడ్ మీద ఈ లైన్ టవర్స్ ఏదైతే వేసారో దాని మీద లైన్ గుంజితే ఈ టవర్ లైన్ అంతా కూడా తీయడానికి కారణం అవుతుంది, వీలవుతుంది. ఇది దానికి సంబంధించి 3,90,00,000 రూపాయలు కూడా భట్టి విక్రమార్క గారిని పవర్ మినిస్టర్ వారిని సపరేట్గా అడిగి దానికి నిధులు తీసుకురావడం కూడా జరిగింది. త్వరగతిన అది కూడా కంప్లీట్ అయితే 10 వార్డులకు మంచిగా వసతి కూడా అవుతుంది, ఆ ఇబ్బంది అనేది పోతుంది. ఆ టవర్ లైన్స్ ఆ ఇళ్ళ మీదకి వెళ్ళి పోతున్నాయి, హై టెన్షన్ వైర్స్ తొలగించడానికి కారణం అవుతుంది. అట్లే అర్బన్ కాలనీలో కూడా అండర్ పాస్ సంబంధించి కార్యక్రమాలు కూడా మొదలు పెట్టినాం, జర ట్రాన్స్పోర్టు ఫ్రీగా అయ్యేటట్టు. సరే అక్కడ కూడా ఇంకా చాలా ఇప్పుడిప్పుడే కదా, మరి అక్కడ కూడా అండర్ పాస్, పెద్ద అండర్ పాస్ చేయడం కానీ, లేకపోతే ఓవర్ బ్రిడ్జ్ కానీ చేయడం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు ఉన్నాయి. సరే ఇంకా ఈ మధ్యనే అంబేద్కర్ భవన్ కూడా స్పెషల్గా మేము వచ్చినాక దానికి సంబంధించి నిధులు సరిపోతలేమంటే మళ్ళీ 40 లక్షల రూపాయలు ఇచ్చారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా దానికి అంతకుముందు 60 లక్షల రూపాయలు ఇచ్చారు. లేకపోతే అయిపోతలేదు బిల్డింగ్. సో ఆ బిల్డింగ్ కంప్లీట్ కావాలి, దాన్ని కూడా సుందరంగా మంచి ఎలివేషన్ తోటి తీర్చిదిద్దాలి. భువనగిరి బైపాస్ మీద ఉన్నదని చెప్పి దాని మీద కూడా స్పెషల్ దృష్టి పెట్టినాం. తొందరలో దాన్ని ఇనాగ్రేషన్ కూడా చేసుకుంటాం. సో ఈ విధంగా భువనగిరిలో ఎక్కడికక్కడ అవసరాలన్నీ కూడా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తాం. ఈ మధ్యనే మరి కమిషనర్ గారు కూడా అడిగినాం, చైర్మన్ గారిని, ఎన్ని పార్కులు ఎన్ని ఓపెన్ స్పేసెస్ ఉన్నాయి మన కాలనీలలో, దాదాపు 22-23 స్పేసెస్ ఉన్నట్టు కూడా వారు ఇప్పుడే మాకు ఓ లిస్ట్ ఇచ్చిండ్రు. అందులో అంచెలంచెలుగా ప్రతి దగ్గర కూడా పార్కులు చేస్తాం కాలనీలలో, సో that ఒక ఆహ్లాదకరంగా సుందరంగా తీర్చిదిద్దబడతాయి. మన సాయంత్రం పూట కానీ అక్కడ ఉండే సిటిజన్స్ పిల్లలు కానీ ఆటపాటలకు కానీ పౌరులందరికీ కూడా కొంచెం మంచి వాతావరణంలో ఉండటానికి సుందరంగా ఆ కాలనీలు తీర్చిదిద్దడానికి కూడా ఈ పార్కులను కూడా డెవలప్ చేస్తూ రోడ్స్, డ్రైనేజీలు వీటన్నిటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి భువనగిరి అభివృద్ధిని ఖచ్చితంగా చేస్తాం. అట్లే భువనగిరి చెర్ల కూడా దాని మీద కూడా పోయిన వారం విజిట్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఒక బోటింగ్ కూడా పెట్టే కార్యక్రమం చేస్తాం. ఒక పవర్ బోట్ కానీ అట్లనే ఒక రోయింగ్ బోట్ రెండు పెడితే దాన్ని కూడా ఇంకా బండు మినీ ట్యాంక్ బండ్ కూడా ఇంకా బాగా సుందరంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. డబ్బులు అయితే పెట్టారు కానీ ఇంకా అరకొర పనులు ఉన్నాయి, పూర్తిగా మంచిగా చేయాల్సిన అవసరం ఉంది. మన మెయిన్ రోడ్ కూడా ఆ ఫుట్పాత్ మీద టైల్స్ ఇంకా వేయలేదు, ఆ ఫుట్పాత్ మీద టైల్స్ వేయలేదు కదా, ఆ టైల్స్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. సో చాలా పనులు ఉన్నాయి నిధులు దీనికి ముఖ్యమంత్రి గారిని అడిగి మేము ఎట్లయితే సాగునీరు కాలువలకు ఊర్ల పంటి రైతులకు అందరి కోసం ఏదైతే అడుగుతున్నాం అట్లనే ఇక భువనగిరిలో భూములు ఉండే వ్యవసాయం ఎక్కువ ఉండదు. సో మరి అక్కడ వందల కోట్లు పెడుతున్నప్పుడు ఇక్కడ కూడా ఈడ 100 కోట్లనే కావాలి భువనగిరి మున్సిపాలిటీకి. 55,000 ఓట్లు ఉన్నాయి, అంటే 75,000 మంది ప్రజలు ఉంటారు ఇక్కడ.
ముందుకు పెట్టలేదు, కొంచెం ముందుకు.
ఫ్లోటింగ్ పాపులేషన్ అంతా కలిపితే కోటి మంది ఉంటారు ఇక్కడ. సో భువనగిరిను సుందరంగా మరి మంచి నిధులు, అత్యధిక నిధులు తెచ్చి సుందరంగా తీర్చిదిద్దామని చెప్తాం.